హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు మంచి డూప్లెక్స్ హౌస్ అయితే సేల్ వచ్చిందండి. మీరు చూడొచ్చు హౌస్ ఎలివేషన్ ఎలా ఉందని చెప్పేసి. గేటెడ్ కమ్యూనిటీ అండి. మీరు వెంచర్ మొత్తం కూడా చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. మొత్తం సీసీ రోడ్స్ అయితే ఉన్నాయండి. ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయి. వెంచర్కి సంబంధించి పార్క్ అన్నీ కూడా ఉన్నాయి. వాటర్ ప్రాబ్లం కూడా ఎలాంటిది కూడా లేదు. హైవేకి మనకు డోన్ రోడ్ హైవేకి అయితే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. వెంచర్ అయితే హైవే వెంచరే. ఎంటర్ అవ్వగానే మీకు మెయిన్ ఎంట్రన్స్ అండి, గ్రిల్తో పాటు ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో కూడా పిఓపి మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. చుట్టూ కాంపౌండ్ వాల్ అండి. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకు హాల్ అయితే వస్తుంది. పిఓపి వుడ్ వర్క్ అంతా కూడా మీరు మొత్తం కూడా గమనించండి ఎలా ఉందని చెప్పేసి లాస్ట్ వరకు కూడా. కింద వచ్చేసి హాల్, కిచెన్, పూజ గది, ఒక సింగిల్ బెడ్రూమ్ అయితే ఉందండి. పైన వచ్చేసి మనకు డబుల్ బెడ్రూమ్, బాల్కనీ అవైతే ఉన్నాయి. చూపిస్తాను మొత్తము. ఇది హాల్లో ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. వన్ ఇయర్ ఓల్డ్ హౌస్ ఇది మొత్తం వచ్చేసి. వుడ్ వర్క్ చూడొచ్చు మీరు. ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి అంతా కూడా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పి. కొత్త హౌసే అండి, వన్ ఇయరే అవుతుంది ఇప్పుడు వీళ్ళు హౌస్లో చేరైతే. ఈస్ట్ కూడా మనకు ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారు గ్రిల్తో పాటు. ఇది వచ్చేసి పూజ గది. ఇక్కడ నుంచి మనకు బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ అండి. బ్యాక్ సైడ్ కూడా మనకు కాంపౌండ్ వాల్ మంచి స్పేసియస్గా అయితే ఉంది ఈస్ట్ సైడ్. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్లో కూడా మీరు పైన పిఓపి అయితే ఇచ్చారు. వుడ్ వర్క్ కలర్స్ అంతా కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా అండి ఇది. పైన చూపిస్తాను ఒకసారి ఎలా ఉందని చెప్పేసి మీకు. పైన మెట్ల పైన కూడా మనకి ఇది వచ్చేసి పిఓపి లైట్స్ అంతా కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పి. ఇక్కడైతే మీకు కనిపిస్తుంది చూడండి లైట్స్ అంతా కూడా. ఇది రెండు బెడ్రూమ్స్కి మనకి హాల్ లాగా అయితే వస్తుందండి. ఇది పైన వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు టీవీ సెట్టింగ్ ఏరియా ఇచ్చారు రైట్ సైడ్. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి. సెకండ్ బెడ్రూమ్ నుంచి వచ్చే బాల్కనీ అండి. ఇక్కడ నుంచి మీకు వెంచర్ కూడా అంతా కూడా కనిపిస్తుంది చూడొచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. టోటల్గా మనకు హాల్లో ఉన్నదంతా కలిపి త్రీ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి.
ఇది మీకు రెండు బెడ్రూమ్స్ తర్వాత మనకు బాల్కనీ కూడా చూడొచ్చు. మంచి విశాలంగా అయితే ఉంది. వీళ్ళు ఇదంతా కూడా సెట్ చేసుకున్నారండి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది హౌస్ సైజ్ వచ్చేసి thirty into forty duplex house. Interest వాళ్ళు కాల్ చేయండి. వన్ సిఆర్ అయితే చెప్పారు. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాపర్టీ ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.